అందరికీ నమస్కారము. ఎన్నో ఏళ్లుగా ఇంతవరకు చేయి మార్చి వేసిందే లేదు మా అమ్మ కొండమ్మ. ఆ పీరియడ్లో నుంచి కూడా ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి కూడా సైకిల్ గుర్తుకే ఓటేసినాం. కానీ ఈ ఐదేళ్లకు ముందు మా గ్రూప్లో ఐదు మంది చనిపోయినారు. ఫస్ట్ బాబా అనే పిల్లోడు ఈడ పెద్ద చెరువు కట్ట పైన చనిపోయినాడు. ఐదు లక్షల రూపాయలు తీసిచ్చిన చంద్రబాబు పీరియడ్లో ఐదు లక్షలు. మళ్ళీ సుబ్రహ్మణ్యం ఎస్వీఎంఎస్ లో పనిచేస్తున్నాడు మా మేనమామ రాము, ఎం రాము, ఆయనకి ఒక లక్ష యాభై వేలు తీసిచ్చిన. మైలేష్ అన్న ఆయన చనిపోయినాడు చంద్రబాబు పీరియడ్ లో. ఈ పీరియడ్ లో గ్రూప్ లో ఉండి ఇరవై ఐదేళ్ళు సర్వీస్, నాకు నలభై ఎనిమిది ఏళ్ళు వయసు అవుతా ఉంది. నా బిడ్డ ఇంటికి యజమాని రాలే, నా బిడ్డ గ్యాస్ సప్లై చేస్తా ఉండి కరోనా లాస్ట్ లో చనిపోయినాడు. ఈ బిడ్డ ఐదు నెలల బిడ్డ, ఈ బిడ్డ రెండు సంవత్సరాల బిడ్డ. ఈ బిడ్డకి ఏ పార్టీ తరపు నుంచి ఒక రూపాయి డబ్బు ఇవ్వలేదు, మా బిడ్డలకు సాయం చేయలేదు, ఏదీ లేదు. ఎన్నో అర్చి పెట్టినా కాళ్ళు కూడా పట్టుకునేసిన వెంకయ్య గౌడ్ పోయి గ్యాస్ ఆఫీస్లో ఈ మాదిరి చేసినారంటే నేను పలానా వాళ్ళ దగ్గర ఇచ్చినా పలానా వాళ్ళ దగ్గర చేసినానని. ఈ బిడ్డలు నేను ఎట్లా సాకల్లా? అన్న గెలిచి మెజార్టీ తెప్పించి రాధా బంగ్లాలో కొట్లాటేసి నా బిడ్డలకు మాత్రం హెల్ప్ చేయమని అడుగుతా ఉండా. ఈ బిడ్డలు చదివిపించేకి వీళ్ళ అమ్మకు ఒక జాబు. నేను అడిగే కోరిక అదే, మెజార్టీ తెచ్చి అడుగుతాను నేను. ఐదు నెలల బిడ్డ నా బిడ్డ, నా గ్రూప్లో ఐదు మందికి చేసినాను నేను చంద్రబాబు పీరియడ్లో లక్షల లక్షలు డబ్బులు తీయించినాను. మా బిడ్డలకు కానీ మాకు కానీ వీరిలో ఒక రూపాయి సాయం చేసిన లేదు. చేయాలంటే పార్టీ తరఫున కూడా వీళ్ళ పైన తలాకు పదివేలు వేసిండొచ్చు, అనుకుంటే రెండు లక్షలు వేసిండొచ్చు. ఏది చేయలేదు మాకు సాయం. అదే ఇంకో మాట, ఇన్ని రోజులు ఈ రాధా బంగ్లాలో యూత్ ఉన్నారు, పిల్లోళ్ళు ఉన్నారు అని ఎవరు గమనించలా. వెంకటేషు, గ్యాస్ భాస్కర తమ్ముడు వెంకటేషు మా పిల్లోళ్ళంతా పిలిపించి పార్టీ తరఫున నుంచి అన్నని గెలిపించి మంచి చేయండి అని చెప్పి ఇంటి దగ్గర తోడుకొని పోయి వాళ్ళకి అన్ని చూసి పంపించినాడు. ఇంతవరకు మాకు ఎవరు చేయలే. క్లాస్ కొట్టండి రా, ఎవరు చేయలేదు. ఈ మేలు చేయనారు. మేము పక్కా మెజార్టీతో తెప్పించి అడగతామనుండా అన్న, నా వల్ల నేను బొరుగులు అమ్మి బతుకుతానన్న పొలం నేరులో ఏ సంతకు పోతే ఆ సంతకి ఈ బిడ్డలు సాకే వాళ్ళు లేరు. నా బిడ్డ యజమాని మహేష్ అనే పిల్లోడు చనిపోయినాడు. ఎన్నో అప్లికేషన్ పెట్టినా కలెక్టర్ వరకు కూడా పోయి చేసిన, ఏమిలా ఏదో వాలంటీర్ జాబ్ ఇచ్చినారు, ఈ బిడ్డలు బతికించుకున్నాను. నాకు ఇంకా శక్తి లేదు, లేని రోగాలు ఉంది, నా బిడ్డలు సాకేకి నువ్వు హెల్ప్ చేయి, నా గెలిపించి నిన్ను కొట్లాటేస్తాను, మెజార్టీ తెచ్చి నిన్ను కొట్లాటేస్తా, ముందుగా నీకు గుర్తింపు చేస్తాను. ఐదు నెలల బిడ్డ కరోనాలో ఎత్తేసాక రెండు లక్షలు అయింది. వాని పీనికి బాడీ టెస్ట్ చేసి కరోనా లేని దానికి ఇచ్చినారు. గ్యాస్ సప్లై చేస్తా అంటే చచ్చిపోయినా నా బిడ్డ. అదే భాస్కర్ అన్న ఇంట్లో ఉండి కూడా రాలేదు. ఎన్ని ఏళ్ళు పని చేసినాడు నా కొడుకు, పదేళ్ళు చేసినాడు. పెళ్లి కూడా గ్యాస్ ఆఫీస్కి పోయినాకే చేసింది ఈ పిల్ల కోడాలు. ఈ పిల్లకి ఇరవై రెండు ఏళ్ళు, పదిహేడు ఏళ్ళలో తప్పు చెప్పి పెళ్లి చేయించుకుంటాం. ఐదు నెలలు బిడ్డ నా బిడ్డ చచ్చి వాలంటరీగా ఉండింది. ఏదో ఆ డబ్బుతో కూడా బతికినా ఉన్నా. ఒక హాస్పిటల్కి పోవాలంటే ఐదు వేలు. నా సమస్య ఈదికంతా నాదే పెద్ద సమస్య. నా మాకు ఏ పార్టీ వాళ్ళు హెల్ప్ చేయలేదు, ఎవరు పది రూపాయలు ఇచ్చిన వాళ్ళు కాదు, ఏ పార్టీ వాళ్ళు వచ్చి కూడా ఒక ఆరు మేసిన వాళ్ళు కాదు. నేను కడుపు కాలు చెప్తాను.
నా బిడ్డలు నేను కరోనాలో మా ఈదోళ్ళే లేకపోయింటే నా బిడ్డను మట్టికి కూడా మరుగు చేసేంత శక్తి లేదురా నాకు. ఇది నా పరిస్థితి, నా కడుపు కోత ఇది. మీకు మెజార్టీ తెప్పించి మాట్లాడుతున్నా నేను. చంద్రబాబు బిడ్డలు నా ఐదు మంది ఉన్నారు నా గ్రూప్ లో, చేరినారు.
బాలాజీ అమరన్ దగ్గర ఉండండి బాలా, ఒక నిమిషం బాలా, అమరన్ దగ్గర ఉండ ఒక నిమిషం.
ఏమన్నా అన్ని నేను డబ్బులు తీసిచ్చిన ఫామ్స్ కూడా నా దగ్గర ఉంది. ఇంకా మా పీరియడ్లో జన్మభూమి కింద అన్ని వాళ్ళు చచ్చిపోయినప్పుడు జిరాక్స్ కూడా తీసుకోలేదు నేను. బాబా అనే పిల్లోడు వాడు కూడా ఇంటికి పెద్ద దిక్కు, ఈడే కట్టపైన చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఫస్ట్ దానానికి ఐదు వేలు, మళ్ళీ నలభై ఐదు ఏడిపించినా నేనే దగ్గరుండి మున్సిపల్ ఆఫీస్లో. మా బిడ్డలకు ఒక రూపాయి వీళ్ళ నా కొడుకు పై రూపాయలు ఇన్సూరెన్స్ చేసినా అది కూడా లేదనేసినారా. నేను ఎట్లా బతకల్లా? బొరుగులు అమ్మితేనే నాకు జీవనమో, లేకపోతే ఏం లే. నాలుగు ఇల్లు పని చేస్తాను రాధా బంగ్లాలో.
చాలా మంది తెలుగుదేశం పార్టీలోకి రావడం, చాలా కుటుంబాలు దాదాపు యాభై కుటుంబాల పైన తెలుగుదేశం పార్టీలోకి రావడం, వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి అనేది లేకుండా పోయింది. గతంలో చేసిన కార్యక్రమాలు కానీ కొత్తగా ఏ కార్యక్రమాలు చేయలే. ప్రధానంగా పేదలకు ఉండేటువంటి పెన్షన్లన్నీ కూడా తీసేశారు. ఇండ్లకు సంబంధించి వాళ్ళకు ఉండేటువంటి ఇంటి స్థలం వెయ్యి గజాలకు పైన ఉందని అది దాదాపు పన్నెండు వందల పెన్షన్లు తీశారు. తర్వాత మళ్ళీ ఒక ఆరు వందలు రికవరీ చేసిన ఆ ఆరు వందల పెన్షన్లో కూడా వాళ్ళకు ఉండేటువంటి ట్యాక్సులు ఈ ఐదు సంవత్సరాల్లో విపరీతంగా పెంచేశారు. దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రతి సంవత్సరం యాడ్ చేసి ఐదు వందలు వచ్చేటువంటి ట్యాక్స్ను దాదాపు మూడు వేలు నాలుగు వేలు ఈరోజు పెన్షన్ ట్యాక్సులు మున్సిపాలిటీలో పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలపైన అదనపు భారం వేసేటువంటి కార్యక్రమం. గతంలో ఎవరైనా పేదలు చనిపోతే మనకు చంద్రన్న బీమా పథకం కింద డబ్బులు వచ్చేది. ఈ రోజు అసలు ఆ బీమా పథకమే లేదు, ఆ కార్యక్రమం లేదు. పేదలకు సంబంధించి గత ప్రభుత్వంలో చేసినటువంటి సంక్షేమాన్ని పూర్తిగా నేను బటన్ నొక్కుతా ఉన్నానని ఎక్కడ బటన్ నొక్కుతా ఉన్నాడో ఎక్కడ వస్తా ఉందో తెలియదు, కానీ ఆ బటన్ నొక్కుడు ఇంకొక పక్క వాళ్ళ దగ్గర నుంచి పన్నుల రూపంలో విపరీతంగా నొక్కుతా ఉన్నాడు. ఈరోజు చెత్తకు పన్ను వేస్తా ఉన్నాడు. కనీసం ఆ చికెన్ షాపుల ముందర ఆ చికెన్ షాపులు నడుపుకునేటువంటి వాళ్ళు కూడా విపరీతమైనటువంటి పన్నులేసి వాళ్ళపైన అదనపు భారం వేస్తా ఉన్నాడు. అన్ని రకాలుగా మున్సిపల్ పరిధిలో ఉండేటువంటి మధ్యతరగతి ప్రజానీకాన్ని పూర్తిగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. అందుకే రేపు చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొస్తే ఇవన్నీ కూడా గతంలో ఏమున్నాయో అవన్నీ కూడా రికవరీ చేస్తాం. కనీసం మధ్యాహ్నం భోజనము మనం ఏదైతే ఈ అన్న క్యాంటీన్ కింద రెండు పూట్ల భోజనం పెడతా ఉన్నారు, అది కూడా లేకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా మూసేసి ఎందుకు పనికి రాకుండా ఆ మెట్ల పైన పూర్తిగా కూడా వదిలిపెట్టినారు. అంటే వాళ్ళ ఆలోచన అన్నం పెట్టే చేతిని కూడా నరికేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. ఇటువంటి ప్రభుత్వాన్ని రాజకీయంగా మనం ఇంటికి పంపించాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తప్పనిసరిగా కూడా దాన్ని పంపించే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ పరిధిలో వాలంటీర్లు పనిచేస్తూ ఉన్నారు. ఆ వాలంటీర్ల వ్యవస్థ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి కార్యక్రమంగా కొనసాగాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రతిపక్షంలో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా రేపు మేము అధికారంలోకి వచ్చినా ఈ వ్యవస్థను కొనసాగిస్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇచ్చేటువంటి డబ్బులు జీతాలని డబుల్ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటే, ఈరోజు ఈ ప్రభుత్వంలో ఇక్కడ ఉండేటువంటి ఒక వ్యవస్థలను పూర్తిగా కూడా రాజీనామా పెట్టి మీరు రావాలా అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ నెల మళ్ళీ వాళ్లకు పెన్షన్లు ఇవ్వాలి. ఆ పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఏదో రకంగా పెన్షన్ ఇచ్చేది లేట్ చేసి రానికుండా చేయాలనేటువంటి ఒక దురాలోచనతో ఈ వాలంటీర్లందరినీ కూడా ఈరోజు మీరు బలవంతంగా రిజైన్ చేసి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. చాలా తప్పు. ఆ వ్యవస్థ ఒక ప్రజలకు పనికొచ్చేదానికి చేసే కార్యక్రమం ఏ ప్రభుత్వమైనా చేయని. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుందా, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చేసిందా, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిందా, ఏ ప్రభుత్వాలు చేసినా ప్రజలకు మంచి చేసేటువంటి కార్యక్రమం లేదన్నా ఉంటే అది మంచి అని చెప్తాం. ఆ మంచి కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఎవరైనా ప్రజలకు మేలు చేసే వాళ్ళు చేస్తారు. కానీ ఆ కార్యక్రమాన్ని పూర్తిగా వ్యవస్థను తీసేసే పని చేసే కార్యక్రమం పూర్తిగా కూడా తప్పు. అది ఈ ప్రభుత్వంలో ఇప్పుడుండేటువంటి నాయకులు ఆ వ్యవస్థలను కూడా నాశనం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఆ వ్యవస్థను పూర్తిగా రాజీనామా పెట్టి బయటికి పంపించాలనుకుంటున్నారు. నేను ఈ రోజు వాలంటీర్లందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నా, మీరెవ్వరూ భయపడాల్సిన పని లేదు, ఎవరు రాజీనామా పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే మిమ్మల్ని కొనసాగిస్తారు. మీకు రెండింతలు జీతం ఈరోజు ఏదో వస్తుందో రెండింతలు ఇస్తారు. ఇంకా ఫెసిలిటీస్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని సంవత్సరాలు మీరు దీంట్లో పనిచేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ఆ వ్యవస్థల్లో తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పదమూడు రోజులు ఎవరి బెదిరింపులకు భయాలకు మీరు భయపడద్దండి, మీరు కొనసాగండి. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మిమ్మల్ని అందరినీ కొనసాగించి బాగా ఈ ప్రభుత్వంలో మళ్ళీ భాగస్వాములు చేసేదానికి తప్పకుండా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంతమంది మరి తెలుగుదేశం పార్టీలోకి రావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, ఇప్పుడు మీరు ఏదైతే సమస్యలు చెప్పారో అవన్నీ కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఇక్కడ కొండమ్మ మనవరాళ్ళు మనవడు ఇద్దరు వాళ్ళకి సంబంధించి భర్త చనిపోయినాడు కరోనాలో. ఖచ్చితంగా కరోనాలో భర్త చనిపోతే అతను గతంలో ఏం చేస్తా ఉన్నాడో దానికి ప్రభుత్వం నుంచి వాళ్లకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. అది జరగలేదు కాబట్టి ఆ పిల్లోళ్లకు రేపు చదివించుకోవడానికి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోనే గతంలో ఎన్నో సంవత్సరాలుగా పనిచేసిన కుటుంబం కాబట్టి వాళ్ళు నిజంగా పిల్లలను చదివించాలంటే నేను ఎన్టీఆర్ సంబంధించినటువంటి ట్రస్ట్ స్కూల్లో పెట్టి పంపించి చదివించడానికి సిద్ధంగా ఉన్నా. మీరు ప్రిపేర్గా అయితే ఆ స్కూల్లో నేను పెట్టి ఎవరినో ఆ పాపనో లేదా అబ్బాయిని బిడ్డనో ఎవరినో ఎవరిని ఆ స్కూల్లో జరిపించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తా. ఇప్పుడు అప్లికేషన్స్ చేస్తా ఉన్నారు కాబట్టి అప్లికేషన్లు తెప్పించుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరంలోనే అడ్మిషన్ చేసే కార్యక్రమం చేస్తా. నువ్వు రేపు వచ్చినప్పుడు దానికి సంబంధించిన అప్లికేషన్ తెచ్చుకొని హైదరాబాద్లో అప్లై చేయాలా. వాళ్ళు పూర్తిగా మీకు ఒక పైసా ఖర్చు లేకుండా బ్రహ్మాండంగా కూడా వాళ్లే అన్ని ఖర్చులు పెట్టి రెసిడెన్షియల్లో చదివిస్తారు. మళ్ళా కాలేజీకి పోవాలంటే కూడా వాళ్లే ఆ కాలేజీకి సంబంధించిన ఫీజులన్నీ కూడా కట్టి చదివిస్తారు. ఎంతో మందిని చదివించినటువంటి ఇన్స్టిట్యూషన్ అది. దాంట్లో వాళ్ళని చదివించేదానికి ఖచ్చితంగా కూడా నేను చర్యలు తీసుకుంటానని చెప్పే సందర్భంగా వాళ్ళకు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈ పట్టణంలో ఒక అలవాటు వస్తుంది. ఎక్కడైనా తెలుగుదేశం పార్టీలో చేరినోళ్ళు లేదంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉంటే డైరెక్ట్ గా పోయేది, వాళ్ళ మెడలో కండువా వేసేసేది, ఒక ఫోటో తీసేసేది, ఫోటో వైరల్ చేసేది. పూర్తి.